ఇప్పుడు పిక్ వస్తున్నాడు గైస్ ఇప్పుడు అదిరిపోయింది కానీ థర్డ్ లైన్ ఇంకా కొడుతుంది మన యాడ్ ఏంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది ఆ అమ్మాయి చాలా ఈగర్ గా వెయిట్ చేస్తుంది తన ప్రియుడు వస్తాడని ఆక్సోమినరల్ వాటర్ తో తన దాహం తీరుస్తాడని ఆ దాహం తీరిని దాని ఏమంటారు మూడు మన ట్యూన్ లో జస్ట్ కాల్ హలో ఏంటి ఎక్కడున్నావు వస్తున్నావా టెన్ మినిట్స్ బయలుదేరుతున్నా ఇంకా బయలుదేరలేదా ఒక్క టెన్ మినిట్స్ వచ్చేస్తున్నా ఆనంద్ నీకు టైం లేకపోతే నాకు చెప్పు నేను వెనక్కి వెళ్ళిపోతా హే ఏముంది ఇందులో అప్సెట్ అవడానికి ఆనంద్ నిన్న పనులన్నీ ఆపుకొని నీ కోసం వచ్చాను నువ్వేమో ప్రతిదీ కూల్ గా తీసుకుంటావు ఎప్పుడు ఏదో ఒక రీజన్ ఉంటుంది నీ దగ్గర లేదమ్మా జస్ట్ ఫ్యూ మినిట్స్ అవును నువ్వు ఇక్కడికి రావచ్చు కదా నువ్వు వచ్చేటప్పటికీ నా వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది అవును బస్ స్టాప్ దగ్గర ఉన్నావు కదా నేనున్న ప్లేస్ బాబాయ్ హోటల్ పక్కన పెద్ద దూరం ఏం కాదు ఆనంద్ నాకు ఈ బాబాయ్ హోటల్ ఎక్కడో తెలియదు ఈ కాంప్లికేషన్ అంతా దీనికి హ్యాపీగా ఆటో ఎక్కి ఫైవ్ మినిట్స్లో ఇక్కడ ఉంటాం ఓకే నువ్వు బాబాయ్ హోటల్ దగ్గర దిగాక అదే రోడ్లో స్ట్రీట్ తో వస్తే సెకండ్ లెఫ్ట్ అవును యాక్చువల్లీ అర్థమైందిగా ఆ స్ట్రీట్లో రాకపోతే కాల్ చేయండి వచ్చేస్తాను ఏదో ప్రాబ్లమ్ చేస్తాను హే సారీ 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 రియలీ సారీ ప్లీజ్ ఫర్గివ్ మీ లేట్ అయిపోయింది చాలా ట్రై చేశాను హూ మచ్ ఆఫ్ వర్క్ ఒక ట్యూన్ వచ్చి డెలివరీ చేయాలి అందుకే వండర్ఫుల్ హరే తన నీతో ఉన్నప్పుడు ఇంకా నీ ప్రాబ్లం ఏంటి నేనే రమ్మన్నా నువ్వు రాలేదని ఓ యా తండ్రి విజయవాడే కదా అక్షర చెప్పింది నువ్వు విజయవాడ బాయ్ అని గుడ్ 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 అందరం కలిసి ఎక్కడికైనా సరదాగా లంచ్ కెదా నువ్వు ఉన్నావు కదా ఏమైంది అక్షరా ఎందుకంత కోపం చెప్పా కదా అర్జెంట్ వర్క్ కదా అందుకే లేటు నన్ను నమ్ము కమాని అరక్షరా ఒక్కోసారి మనం వర్క్ లో స్టక్ అవుతాం అంతే తప్ప ఇట్స్ నాట్ బిగ్ డీల్ ఇట్ ఈస్ బిగ్ డీల్ ఆనంద్ నువ్వు నన్ను వెయిట్ చేయించావు నేను ఇప్పుడు ఇచ్చే సారీ చెప్తున్నావు దట్స్ ఇట్ అంతేనా నేను ఇక్కడికి వచ్చి నిన్ను కలవాలంటే చాలా ప్రిపేర్ అవుతాను నేను రోజు రాత్రి నాన్నతో చెల్లితో వాకింగ్ వెళ్తాను కానీ నిన్న వెళ్ళలేదు ఎందుకంటే ఈ రోజు అర్లీగా లేవాలని లేచి ఇక్కడికి బయలుదేరి రావాలని ఇక్కడికి రావాలని అన్ని అన్ని పక్కన పెట్టాను నా హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావని వచ్చాను ఐ ట్రావెల్డ్ అ లాట్ నాట్ జస్ట్ ఫిజికలీ ఇమోషనలీ మెంటలీ నువ్వేమంటున్నావు వాట్ ఈస్ అ బిగ్ డీల్ అంటున్నావు ఇట్ ఈస్ అ బిగ్ డీల్ డామేజ్ నేను నా ప్రయారిటీస్ అన్ని చేంజ్ చేసుకుంటున్నాను మనకి పెళ్లి అవుతుందని కానీ నువ్వు ఖమ్మ నక్షర చెప్పా కదా గా వచ్చాను కరెక్టే సారీ చెప్పాను కదా సారీ పదా అందరు కలిసి ఎక్కడికన్నా లంచ్ ఇట్ ఇస్ నాట్ ఓకే ఇట్ ఈస్ జస్ట్ నాట్ ఓకే అనిపించట్లేదు నువ్వు నాకు ముందు కలిసిన ఆనంద్ లాగా అనిపించట్లేదు నీకు గుర్తుందా నేను ఒకసారి విజయవాడ వచ్చినప్పుడు మా అంకుల్ వాళ్ళ ఇంటి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను అప్పుడే ఫస్ట్ టైం నీ నంబర్ కి కాల్ చేశాను ఐదు ఐదు అంటే ఐదు నిమిషాల్లో నువ్వు నా దగ్గర ఉన్నావు మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయావు అప్పటి నుంచి మనం ఎప్పుడు కలిసినా నువ్వు నాకు ఇచ్చిన టెన్షన్ చూపించిన కేర్ నాకు ఇచ్చిన రెస్పాన్స్ నేను లోగా ఉంటే నువ్వు ఫీల్ అయ్యే రెస్లెస్నెస్ నేను డీలే చేసిన నువ్వు ఈగర్ గా వెయిట్ చేసిన అన్నీ అన్ని మారిపోయాయి అదే నేను మన విజయవాడ వస్తా అంటే మ్యాచ్ అంటావు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టావు వై ఆనంద్ వై విజయ్ ఇది నువ్వు కూడా వినాలి తను ముందు నీలాగే బిహేవ్ చేశాడు నేను చాలా స్పెషల్ అనే ఫీలింగ్ ఇచ్చాడు తర్వాత అంతా మారిపోయింది ఇప్పుడు నీకు తనకి డిఫరెన్స్ ఏంటి మీ అబ్బాయిలందరూ ఇంతేనా మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు తర్వాత అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారు కన్ఫర్మ్ చేయగానే ఎందుకు మీలో అంత మార్పు ఆన్సర్ మీ ఆనంద్ విజయ్ మారిపోయాడు అందుకే తాను వద్దనుకున్నాను ఇప్పుడు నువ్వు నీలోనూ ఆ మార్పు చూస్తున్నాను పొద్దున పెళ్ళయాక నువ్వు ఇంకా మారిపోతే నేనేం చెయ్యాలి పెళ్లి అయిపోయింది కదా నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా ఒక్కసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను యు అండర్స్టాండ్ విజయ్ తిరిగి వచ్చినప్పుడు ఐ మూవ్డ్ ఆన్ అని చెప్పాను డూ థింక్ ఐ షుడ్ మూవ్ ఆన్ ఆనంద్ తను నాకు సారీ చెప్పినప్పుడు నీరు చెప్పింది ఒక మాట అంది లేట్ ఇస్ ఇట్ టూ లేట్ ఆనంద్ చెప్పా చెప్పాన ఇట్స్ స్టిల్ నాట్ లేట్ అని నేను ఎవరితో అయితే హ్యాపీగా ఉంటానో అది డిసైడ్ చేసుకునే ఛాన్స్ నాకే ఉందని చెప్పు నా ఎంటైర్ లైఫ్ నేను ఎవరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానో పూర్తిగా నా చేతిలోనే ఉందని చెప్పు ఇప్పటికీ నా ఓన్ డెసిషన్ నేను తీసుకొచ్చాను నాకు చెప్పాను ప్లీజ్ చెప్పానా తీసుకోవాల్సింది నువ్వే ఏది నేను చేయదాటలేదు నువ్వు ఎవరితో నీ జీవితం పంచుకోవాలనుకుంటున్నావు అది ఇంకా నీ చేతుల్లోనే ఉంది మన పెళ్ళన్న దానికంటే నువ్వు హ్యాపీగా ఉండడమే ఇంపార్టెంట్ అక్షరా నీకు ఏమాత్రం డౌట్ జరుగునో ఎవరు ఏమి విధి విధానములు తప్పించుటకై ఎవరు సాహసించదరు ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించదరు నచ్చినట్టు ఉంది కొట్టిస్తా కలయితని నిజమిదని ఇదని తెలియదులే బ్రతుకింతె నువ్వులే ఇంతేను లే టట్టట్టదన్న ఏంటన్న పాట ఏరా నా సిచువేషన్ తెలిసే పడుతున్నావా యావేంద్రా మాబు లేకుండా పిడికి పడుతున్నాన ఉ పడదు కాని ఇక్కడ పడింది ఓ లేదు జాగ్రత్త పడ్డాను అసలు నీ ప్రాబ్లం ఏంటి ఏం ఆలోచిస్తున్నా నేను ఇంకా ఏం ఆలోచించలేదు పిన్ని ఆలోచించడానికే కొంచెం టైం అడిగాను ఒక్కసారి ఏడడుగులు పడ్డాక ఒక్కడు కూడా వెనక్కి వేలేను పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్